అలాగే నాతో పాటు ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలు ఎక్స్ఎమ్మెల్యే ద్వారకనాథ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న గాలివీడు మండల ఎక్స్ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. వేలాది మందిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నాకు మద్దతు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినారు. గత అరవై ఐదు రోజులుగా నిత్యాహారాలు మారి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మా వెనకాల ఉండి మమ్మల్ని నడిపించిన మీ అందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ ఇక్కడికి విచ్చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్కటే చెప్తున్నాం, ఇది ప్రజల యొక్క తిరుగుబాటు. మీరు రేపు రాబోయే కాలంలో ఏ విధమైన అభివృద్ధి కావాలో, ఏ విధమైన నాయకత్వం కావాలో మీ అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా మన గాలివీడు మండలంలో జరిగిన అన్యాయాలు ఎన్ని ఎన్ని కావు మీ అందరికీ తెలుసు. ఎక్కడైతే మనం తగ్గామో, ఎక్కడ కింద పడ్డామో వాళ్ళందరినీ అక్కడ నిలబడి కూర్చొని పెట్టే బాధ్యత ఈ రామప్రసాద్ రెడ్డి తీసుకుంటాడని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ అభిమానులకు, ప్రజలకు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఐదు సంవత్సరాల నుంచి మన బతుకు బతకనివ్వకుండా మన ఇళ్లలో దూరి కొట్టి మన భూములు లాక్కొని అనవసరంగా రాజకీయ కక్షలు కార్పణ్యాలు చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మీ అందరూ ఇక్కడికి విచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే ప్రభుత్వంలో తప్పకుండా మనం రాయచోటి నుంచి గెలిచి చూపుతున్నామని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. సోదరులారా, ఒకటి గమనించండి, ఈ అంతా కారణం మీరే, మీ కృషి ఫలితమే ఈ రోజు గాలివీడు మండలంలో ఇన్ని వందలాది వేలాది మందిగా మీరు ఇచ్చేశారంటే మీ అందరికీ తెలుసు. ఏ ఒక్క రూపాయి ఆశపడకుండా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కష్టాలు ఎన్ని మిమ్మల్ని గురి గురి చేసినా కూడా అదరకుండా బెదరకుండా అరవై ఐదు రోజులు మా వెనకాల నడిచినారు మీరంతా. మీ అందరికీ నేను చెప్తున్నా, ఒక్కటే, రాబోయే కాలం మీదని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏ ఎంఆర్ఓ ఆఫీసులో, ఏ పోలీస్ స్టేషన్ లో, ఏ కరెంట్ ఆఫీసులో మన కార్యకర్తలు తెగపడ్డారో అదే ఆఫీసులో కాలు మీద కాలేసే విధంగా కూర్చొనే విధంగా ఈ రామప్రసాద్ రెడ్డి చర్య తీసుకుంటారని తెలియజేసుకుంటున్నా. అలాగే ఒకటే చెప్తున్నా, గత ఐదు సంవత్సరాల నుంచి నిజమైన లబ్ధిదారులకు ఎవరికైతే ఫలాలు దక్కలేదో వాళ్ళందరికీ మన ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే మీ అందరికీ దక్కే విధంగా చర్యలు తీసుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈ రాయచోటి నియోజకవర్గంలోనే రాజకీయంగా ఎక్కువ ఆలోచించే మండలం ఏదన్నంటే, చైతన్యవంత మండలం ఏదైనా ఉందంటే అది గాలివీడు అని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏ మీటింగ్ పెట్టినా, ఏ కార్యక్రమం పెట్టినా వందలాది వేలాదిగా మందిగా విచ్చేసిన మండలం ఏదన్నా ఉందంటే అది గాలివీడు అని మీ అందరి ముందుకు తీసుకొని వస్తున్నా. అలాంటి గాలివీడు మండలంలో చరిత్ర చరిత్ర సృష్టించాలా? ఇదే మండలం నుంచి ఈ నియోజకవర్గంలోని అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నన్ను, అలాగే ఎన్డీఏ అభ్యర్థి అయిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తారని మీ అందరి ముందర చేతులెత్తి నమస్కరించుకుని చెప్తున్నా. అలాగే ఈ కార్యక్రమం మళ్ళీ సాగాలి కాబట్టి మరొకసారి బస్ స్టాండ్ లో మాట్లాడుకుందాం. మాకు ఈ అరవై ఐదు రోజుల్లో కష్టంగా తిరిగి జ్వరాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మీరు ఇంతగా ప్రేమించి మమ్మల్ని ముందుకు నడిపించేందుకు మీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగుతున్నాం. ఇంకోటి ఇంకోటి ఈ రోజు ఒక చరిత్ర, మూడు కుటుంబాలు కలిసాయి ఇక్కడ. పెద్దలు ద్వారకనాథ రెడ్డి గారు, అలాగే ఇంకో పెద్ద మన నాయకుడు సుగవాసి పాలకొండాడు గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. మా కుటుంబం మండిపల్లి మూడు కుటుంబాలు కలయికతో వైసీపీ చిత్తు చిత్తని తెలియజేసుకుంటున్నా. మీరంతా మీరంతా ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, మన బలం చూపేయండి. ఇంకా ఐదు రోజుల్లోనే ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క పతనము మన నియోజకవర్గంలో ఇక్కడ గాలి నుంచి ఈ రోజు నుంచి ప్రారంభమవుతుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా.